చుట్టుపక్కల ప్రాంతాలు వర్షంతో నిండిపోయినాయి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి తిమ్మచెరువు గ్రామంలో సోమనపల్లి దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడండి, ఏర్లు అవి పారుతున్నాయి. ఈయన ఎవరో స్పీచ్ ఇస్తున్నారు చూడండి.
కిందికి నూకింది, కిందికి నూకింది.
వాళ్ళు దెంకపోయిండు.
ఎంతమంది
లేకపోయిన సీన్ లేదు లే, స్తంభాన్ని కట్టినది కదా, కట్టానికైతే
ఏమి కాస్తుంది?
స్తంభమే లేదంటే మన స్తంభం అంటే ఆడికి పోయింటే దాని ఖర్చుతో ఆడ కింద పడిపోయింటారు. అదే అంతలో కాదు, గంప చుట్టుకొని అది అక్కడ.
అనంతపురం జిల్లాలోని తాడపత్రి దగ్గర తిమ్మంచెరువు దగ్గర సోనపల్లిలో మనం ప్రస్తుతానికి ఉన్నాము. ఇక్కడ ఫుల్ వర్షం వచ్చే వచ్చేసింది, రోడ్డు దాటుకోకుండా అయిపోయింది. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నది మొత్తానికి కొండలన్నీ ఈ వర్షానికి వర్ష దాటికి ఏకమైనాయి. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే.